ఆడవాళ్ళు చీర కట్టుకున్నప్పుడు ఎంత శ్రద్ధగా కట్టుకుంటారో అంతకంటే శ్రద్ధగా కడుతుంది చీర దీనికి.
పెద్ద సైజులో వచ్చాయి. హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Shehanaz. Welcome back to our green heaven. మేము టమాటా మొక్కలు నాటామండి ఇక్కడ. ఈ టమాటా మొక్కలకి సపోర్ట్గా కర్రలు ఎలా కట్టాము, వాటికి ఫర్టిలైజర్స్ ఏమి ఇచ్చాము, అలాగే మన ఫామ్లో కోతులు ఎక్కువ మీ అందరికీ తెలిసిందే కదండి. సో వాటి నుంచి ఈ టమాటా మొక్కల్ని ఎలా కాపాడాము, హార్వెస్ట్ చేసేంత వరకు full video ఉందండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను మా వారు ఇద్దరం కలిసి చాలా కష్టపడ్డాం. మాతో పాటు మా బావగారు, మా ఆడపడుచు కొడుకు వీళ్ళు కూడా హెల్ప్ చేశారు. సో వీడియోలో అయితే ఫుల్గా మొత్తం కవర్ చేశానండి, మొక్కలు నాటిన దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా full video అయితే చూడండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా ముందుగా అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి వీడియోస్ ఎలా వస్తే బాగుండిద్ది అనేది మీకు ఏమన్నా సలహా ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే కోతులు మన ఫామ్లో ఎలా డ్యాన్స్ చేశాయి ఏంటనేది ఆ వీడియో కూడా ఉంది. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు మధ్యలో ఆ కోతుల హంగామా కూడా ఎంజాయ్ చేయగలరు. అలాగే మా వారు మంచి సింగర్. సో మధ్య మధ్యలో నా మీద జోక్స్ వేస్తూ పాటలు కూడా పాడుతూ ఉన్నారు. సో విని ఎంజాయ్ చేయండి. ఇదిగోండి, వల అయితే వేయడం అయిపోయింది. కోతుల నుంచి వీటిని కాపాడగలమో లేదో చూద్దాం. చూసి తర్వాత నెక్స్ట్ వాటికి కూడా వేసుకుందాం. ప్రస్తుతానికైతే ఆ కొంత ప్లేస్కే వేసామన్నమాట. ఇంకా ఈ ప్లేస్ అంతా అలాగే ఉంది. ఇది కనుక సక్సెస్ అయితే అప్పుడు నెక్స్ట్ వాటికి కూడా వేస్తుంటాం. అంటే ఇందులో వల చూడంగానే కోతులు దగ్గరకైతే రావట్లేదండి. ఎందుకంటే మేము టెర్రస్ మీద కూడా వేసాం కదా. టెర్రస్ మీద వల వేయకముందు బాగా ఎక్కువగా తిరిగేవి. తర్వాత ఇంకా వల వేసిన తర్వాత అసలు మా ఇంటి వైపుకి రావట్లేదన్నమాట కోతులు. సో అందుకని చెప్పేసి ఇక్కడ కూడా వేసాం. వల చూస్తే వాటికి తెలిసిపోతాయి అనుకుంటే ఇరుక్కుపోతాము, అటు వెళ్ళకూడదు అని. సో మేబీ అందుకని రావేమో. సో చూద్దాం. టమాటా మొక్కలకి అలాగే పొట్లకాయ, లోపల కాకరకాయ ఈ తీగలు ఉన్నాయి. చూద్దాం అవి ఎంతటికి కాపాడగలము. టమాటా మొక్కలకి కట్టడానికి నుంచోబెట్టి ఇలా కొస అయితే తెప్పించానండి. ఈ కొస ముందుగా మనం ఇలాగే ఉంచుకుంటే చిక్కుపడిపోయింది. సో దీన్ని ముందుగా రౌండ్ బాల్ లాగా చేసుకుందాం ఫస్ట్.
ఎంతమందికి ఇలా రౌండ్గా బాల్ లాగా చుట్టడం వచ్చో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నాకైతే వచ్చు. అండ్ ఇది చేయాలన్నా కూడా నాకు చాలా ఇష్టం. అండ్ ఇవి చేస్తున్నప్పుడు నాకు మా తాతగారు ఎలా చుట్టేవారో, నారు బాన్ మంచాలు ఉంటాయి కదండి, ఆ బాన్ కొసలు, ఆ తాళ్ళు అవి కట్టడానికి మా తాతగారు ఇలాగే చుట్టేవారు. సో నాకు అది గుర్తొచ్చింది ఇవి చుడుతున్నప్పుడు. తర్వాత మనం టమాటా మొక్కలకి ఇవి తాళ్ళు కడుతున్నా అని చెప్పాను కదా. సో ఇంకా ఒక్కొక్క మొక్కకి పడిపోయి ఉన్నాయి. కర్రలు కూడా మధ్యలో కట్టేసి ఇంకా కర్రకు వచ్చేసి ఒక్కొక్క మొక్కని కొంచెం సపోర్ట్ ఇచ్చి కొసతో ఇలా కట్టేసాను అనమాట, కింద పడిపోకుండా. స్టార్టింగ్లో చిన్న మొక్కలు కదండి, ఈజీగానే ఉంది, బాగా మంచిగానే నుంచున్నాయి. ఇంకా పెద్ద అయిన తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చింది, ఇంకా మేము సరిగ్గా అటు గ్రీన్ హెవెన్ వైపు కూడా వెళ్ళలేదు. సో ఇంకా బాగా వచ్చేసిన తర్వాత ఇంకా అవి <laughs> పడిపోయాయి అనమాట. ఇంకా కోతుల హంగామా మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.
ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల.
Moon walk, moon walk, పిల్ల నీ నడక చూస్తే moon walk, moon walk, moon walk, పిల్ల నీ నడక చూస్తే మూన్ వాక్.
కర్రలు కట్టాం కదండి, సో ఆ కర్రల సపోర్ట్ మీద అలా పరిగెడుతున్నాయి అన్నమాట ఈ కోతులు. ఇంకా చిన్నపిల్లలైతే ఇవి రాక్షసులే, చూస్తున్నారుగా ఎలా ఉయ్యాలు ఊగుతున్నాయో. మన ఫామ్లో మొదటి పంట అండి టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నాను.
కోతులు రాకుండా వల వేస్తే వలలోంచి ఒక పెద్ద కోతి ఎలా వెళ్తుంది? వావ్, గుత్తి గుత్తి టమాటా.
కైసానా ఇంకా గ్రీన్ హెవెన్లో అయితే టమాటా హార్వెస్ట్ ఫస్ట్ టైం అండి. టమాటా మొక్కలు నాటిన ఒక 15 డేస్కి వర్మీ కంపోస్ట్ ఇచ్చానండి. ఆ తర్వాత మళ్ళీ ఒక 1 మంత్కి వర్మీ కంపోస్ట్ ఇచ్చాను. ఆ తర్వాత 1 మంత్కి బోన్ మీల్ అనేది ఇచ్చాను. ఇంకా మధ్యలో మనం ఎటు ఇస్తూ ఉంటాం కదా బనానా పీల్ వాటర్, ఇంకా నార్మల్ వాటర్ ఎక్కువగా ఇస్తూ వచ్చాను అనమాట. ఇలా ఇస్తూ వచ్చాను. హార్వెస్ట్ అయితే మంచిగా పెద్ద సైజులోనే వచ్చినాయండి నాటు టమాటాలు.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇంకా ఇప్పటి వరకు ఇంకా ఎటువంటి కంపోస్ట్ అనేది ఇవ్వలేదన్నమాట.
ఆల్రెడీ కేజీ వచ్చినట్టున్నాయండి.
ఇంకా నేను
ఒకసారి మీకు కాయలు చూపించేస్తాను. చాలా ఉన్నాయి, నేను ఆకులు తీయట్లేదు కావాలని, ఎందుకంటే ఆకులన్నీ తీసేసాను అనుకోండి ఇంకా కోతులకి కాయలన్నీ కనిపించి వాళ్ళకు కూడా ఎక్కడ తుంచేస్తాయని భయంతో ఆకులు అయితే తీయకుండా వీటి మధ్య దాక్కునేలాగా వదిలేస్తున్నాను. చూస్తున్నారా, చాలా మంచి పెద్ద సైజులో వచ్చాయి, చాలా ఎక్కువ కాపు కూడా ఉంది.
తోటలోని చిన్నదానా కోతకు వచ్చావా, కోతకు వచ్చావా, టమాటాల కోసమో పచ్చిమిరప కోసమో, టమాటాల కోసమో పచ్చిమిరప కోసమో, తోటలోని చిన్నదానా
ఇదే మన మొదటి టమాటాల హార్వెస్ట్ అండి. సెకండ్ హార్వెస్ట్ కూడా చేశాను, ఇదే వీడియోలో ఉంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారుగా టమాటాలన్నీ బరువుకి అటు ఇటు పడిపోయి ఉన్నాయి. సో ఏం చేసామంటే వల ముందుగా ఎత్తేసాము. వల ఉంటే పని చేయడం కష్టం కదా. సో వల పైకి ఎత్తేసి తర్వాత పడిపోయిన టమాటా మొక్కల్ని ఎలా నుంచోబెట్టాలా అని ఆలోచిస్తున్నాము.
టమాటా మొక్కలు చాలా హెల్తీగా పెరిగి టమాటాలు అయితే బీభత్సంగా ఉన్నాయి. వీటిని కోతల నుంచి ఎలా కాపాడాలో అస్సలు అర్థం కావట్లేదు. వల వేసినా కూడా ఇదిగో వాటి చేతికి అందినంత వరకు ఇలా కట్ చేసి పడేస్తున్నాయి. ఎలా కాపాడుదాం, ఎలా వీటిని సంరక్షిద్దాం అనే ఆలోచనలో మా వారు దీర్ఘంగా మామూలుగా ఆలోచించట్లేదండి. చించారా? చించారా?
బెబ్బే బెబ్బే బెబ్బే
బెబ్బే అంటే చించండి మరి.
బెబ్బే బెబ్బే.
నేను హార్వెస్ట్లు ఎలా చేయాలి?
టమాటాలు బరువుకి పడిపోతున్నాయి కదండి, ఎక్కడ విరిగిపోతాయని చెప్పేసి టెన్షన్ అనమాట. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఏమనిపించిందంటే మధ్యలో అటొక కర్ర ఇటొక కర్ర నుంచోబెట్టి దానిపైన ఇంకో కర్ర పెట్టి అదే కొసతో ఇటువైపు అటువైపు ఇలా హౌస్ టైప్లో, టెంట్ హౌస్ టైప్లో ఇలా వేస్తూ పోదాము, వాటి మీద అల్లిద్దాము అని అనిపించింది. సో ఇక ఆ కర్రలు అలా పెట్టి ఇంకా వాటికి కొస ఇలా కట్టేసి వీటి మీద ఆ టమాటా మొక్కలు, పడిపోయిన టమాటా మొక్కలన్నిటినీ కొంచెం మెల్లమెల్లిగా ఎరగకుండా నుంచోపెట్టి ఇలా వాటికి అల్లుతూ
కాలుతో
మా వారికంటే ఇంకా హైట్గా ఉంది టమాటా చెట్టు
పోయామన్నమాట.
అంటే 6 అడుగుల కంటే ఎక్కువ ఉంది.
మనుషుల కన్నా.
అంటే నేను 6 అడుగులు ఉన్నానని చెప్పట్లేదు, నేనున్నది 5.5, కాకపోతే నాకంటే ఎక్కువ ఇంకా అడుగుంది కాబట్టి 6 అడుగుల కంటే ఎక్కువ ఉంది ఈ చెట్టు. సో
ఒక్కొక్క మొక్క హైట్ చూస్తే చాలా పెద్దగా ఉందండి. చూసి ఆశ్చర్యం వేసింది, ఎంత పెద్ద మొక్కలు అండ్ ఎంత కాపు అయితే మొదటిసారి చూడడం. ఇంకా వీటన్నిటిని ఎలాగోలా మెల్లిగా కట్టేసాము.
సో ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇలా అయితే ఇంకా కొసలు కట్టి వాటి మీద పుడకబెట్టాము. ఇంకా అవి చూడాలి. ఇది కనుక సక్సెస్ అయితే ఇవి టచ్ చేయకుండా ఉంటే ఆ మరి కూడా చేస్తాము, లేకపోతే ఇంకా అలాగే కుప్పలు కుప్పలు పడి ఉండడమే.
టైం ఆఫ్
ఇవాళకైతే ఇంతేనండి.
ఇంకా వల వేసి వదిలేస్తుంటే సైడ్ అంచున ఉన్న టమాటాలు అయితే వదలట్లేదండి. అందుకని చెప్పేసి గ్రీన్ మ్యాటు, ఉల్లిపాయ పొట్టు బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్ అవన్నీ ఇంకా చుట్టూతా ఇలా అంచున కట్టామన్నమాట, వాటికి కనిపించకుండా. ఎండ అంటే పైనుంచి పడుతుంది కదా, సరిపోతుంది కదండి.
ఇంకా కింద మట్టి తగులుతున్నాయి కదండి కాయలు, అవి అయితే కుళ్ళిపోతున్నాయి. సో అందుకని పైకి కట్టడం తప్పట్లేదు అనమాట టమాటా మొక్కలు. ఇక్కడైతే మధ్యలో ఒక నేతి బీర మొక్క వచ్చిందనమాట తీగ. సో మధ్యలో ఒక కర్ర నిలబెట్టి దానికి అల్లిచ్చాము. అయితే కాయలు అయితే కోతులు ఉంచట్లేదు, తినేస్తున్నాయి. మరి 3-4 కాయలు కనిపిస్తే ఇంకా చీరంతా చుట్టేసి వాటికి కనిపించకుండా పెట్టాను. అయినా సరే కింద నుంచి లోపలికి వెళ్ళి కింద ఉన్న కాయలు తినేసాయి, పైన ఉన్న ఒక కాయ మిగిలింది. ఇది ఒక్కటే హార్వెస్ట్ చేశాను అనమాట.
పాపం ఈ సపోటా పిందెల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు?
ఇక్కడ ఉండాలి పెద్ద కాయ,
పెద్ద తొడుగు ఉంది కదా.
అదే తొడముంచేవి మన కోసం.
ఆడవాళ్ళు చీర కట్టుకున్నప్పుడు ఎంత శ్రద్ధగా కట్టుకుంటారో అంతకంటే శ్రద్ధగా కడుతుంది చీర దీనికి. ఆశ దోశ అప్పడం వడ అని చీర కట్టిన బీరకాయ పోదు.
అదిగోండి దొంగ, టమాటాల దొంగ.
దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వదలవు వదలవు కోతులు.
మా వారు మంచి సింగర్ కదండి.
కాదు కాదు,
అవునవును. సో టమాటాలు అక్కడ సేవ్ చేసాం కదా, సో ఇక్కడ కూడా స్టార్ట్ చేసాము అలాగే కడదామని చెప్పేసి, ఎందుకంటే అక్కడ సేఫ్గానే ఉన్నట్టు అనిపించాయి ఈ 3-4 డేస్లో.
అదే గానా కనిపించట్లేవా?
సో ఇక్కడ కూడా సేమ్ అలాగే కడతాము. ఇంకా కొన్ని పండిన టమాటాలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుని తీసుకుంటాం. ముందు పాదులో కట్టాం కదండి, సేమ్ అలాగే ఈ పాదులో కూడా కడుతున్నాం అన్నమాట.
బొచ్చు తీసుకొని రెడీగా వచ్చింది. కానీ
ఇంకా టమాటాలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. సెకండ్ హార్వెస్ట్ అనమాట ఇవి టమాటాలు. మొదటిసారి అయితే కేజీ పైనే వచ్చాయి, రెండోసారి అయితే 2 కేజీల వరకు వచ్చాయండి. ఇంకా అయితే ఇప్పటి వరకు నేను నీమ్ ఆయిల్ స్ప్రే అనేది చేయలేదు, కొంచెం పురుగులు కనిపిస్తున్నాయి. సో ఈ హార్వెస్ట్ తర్వాత ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే కూడా చేయాలి. ఇదండి మరి full video మన మొక్కలు నాటిన దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు. కొంచెం రంగు మారినాయి, ఇవి కూడా తీసుకుందాం.
బొచ్చ తీసుకొచ్చుకొని బొచ్చ నింపుకుంది.
Please like and share and subscribe. Thanks for watching. మన టమాటాల పంట full video చూడండి, ఎంత కష్టపడ్డామో హార్వెస్ట్ చేయడానికి, ఈ సెటప్ అంతా చేయడానికి. Thanks for watching.